హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గురగాకు పప్పు టేస్టీ టేస్టీగా ఉంటుంది, మీరు ట్రై చేయండి. గురగాకు ఎంతమందికి తెలుసు నాకైతే తెలీదు. మేము ఈ ఆకుని మా రాయలసీమలో గురగాకు అనే అంటాము. చూడండి, గురగాకు, గురుగు పూల చెట్టాకు. ఈ ఆకుతో ఇప్పుడు పప్పు చేసేసుకున్నాం రండి. ఇప్పుడు ముందుగా నేను కుక్కర్ తీసుకొని పప్పుకు కావాల్సిన పదార్థాలన్నీ తీసుకున్నాను. చూడండి, గురగాకు, చింతపండు, పసుపు, బ్యాళ్ళు, కొత్తిమీర, పచ్చిమిర్చి, తెల్లగడ్డ, ఎర్రగడ్డలు, టమోటాలు, ఉప్పు ఇవన్నీ తీసుకున్నాను. ముందుగా మనము ఒక కప్పు బ్యాళ్ళు తీసేసుకొని కుక్కర్లోకి వేసేసుకొని శుభ్రంగా కడుక్కున్నాము. చూడండి, ఇలా కడుక్కొని ఈ నీళ్ళు ఉంచేసుకొని మంచినీళ్ళు వేసేసుకొని ఇందులోకి కొద్దిగా మంచి నూనె, కొద్దిగా పసుపు వేసేసి కుక్కర్కి మూత పెట్టేసి స్టవ్ మీద 4 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకున్నాము. ఈ పప్పు ఉడికేలోపు మనం పప్పుకి కూరగాయలు కావాలి కదా, అవన్నీ చిన్నగా కట్ చేసుకున్నాము. మనము పప్పులోకేసి పప్పు కట్టితో ఎనపం కాబట్టి ఇలా సపరేట్గా వేసుకుంటాం కాబట్టి చిన్న చిన్నగా, చాలా చిన్నగా ఉంటే, ఎంత చిన్నగా ఉంటే అంత బాగుంటుంది పప్పు. ఇలా చిన్న చిన్న ముక్కలు చేసేసుకొని ఎర్రగడ్డలు, టమోటాలు, పచ్చిమిర్చి, గురగాకు కూడా చిన్నగా కట్ చేసుకున్నాము. నేను కొత్తిమీర, చింతపండు, తెల్లగడ్డలు కూడా కట్ చేసుకున్నాను అనమాట చిన్నగా. అట్లే వేస్తే గిన అవి అట్లే ఉడకవు. ఇట్లా అంతా కట్ చేసుకున్నాను. ఇప్పుడు పప్పు కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని పప్పుకు తగినంత ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎర్రగడ్డలు, కొత్తిమీర, కొద్దిగా ఎండుమిర్చి కూడా వేసేసుకొని బాగా వేగాక కొద్దిగా కలర్కు పసుపు వేసేసుకొని ముందుగా తరిగి పెట్టుకున్న గురగాకు అంత వేసేసుకొని కొద్దిగా అటు ఇటు తిప్పేసుకొని కట్ చేసుకున్న కూరగాయలు మొత్తం వేసేసుకొని టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కూడా బాగా కలుపుతూ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలన్నమాట. ఎందుకంటే పచ్చివాసన రాకోకుండా మళ్ళీ మనం పప్పులు ఉడకనేం కాబట్టి. ఈ పప్పు గట్టిగా ఉంది కదా, కొన్ని నీళ్ళు వేసేసి మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకున్నాము. కొద్దిగా వేడవుతుంది. ఈ ఉడికాలకి ఆ పప్పు కూడా వేడైపోతుంది. చూడండి, బాగా మగ్గిపోయింది కదా, మెత్తగా అయిపోయినాయి టమోటాలు, పచ్చిమిర్చి. ఇప్పుడు ఉడికిన దాంట్లోకి ఈ పప్పు ఉడికి పెట్టుకున్న పప్పు, కందిపప్పు ఉంది కదా, అదంతా వేసేసుకొని బాగా కలిపేసుకున్నాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో పప్పు అయితే. గురగాకు పప్పు రెడీ. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టి ఉడకనిచ్చేసుకుంటే చూడండి, మీకు ఎంతమందికి తెలుసు గురగాకు, మాకు కామెంట్ చేయండి.
వారానికి ఒక్కసారైనా మనం ఆకుకూరలతో ఏదో రకంగా మనము చేసుకొని తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నేను టేస్ట్ చూసే చెప్తున్నాను. ఇప్పుడు పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకొని సర్వ్ చేసుకొని తింటే ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకుంది అంటే సూపర్ టేస్ట్. మీరు ట్రై చేయండి. మా వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పప్పు నచ్చితే షేర్ చేయండి, పప్పు నచ్చితే మీరు ట్రై చేయండి. Thank you for watching. Bye bye, take care.